హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. నువ్వు బాగా చెయ్యి, లేకపోతే నీ గుద్ద తెగుతా. నూట యాభై రూపాయలు అయిపోయేట్టుగా చూడు. దానికైనా గుడల్లే ఉన్నా గుడలేవా
I am a professional mechanic bro.
మెత్త తెగుతా. నువ్వు ఆ సబ్బు వాసన నువ్వు చూసావరా కర్రీమగ నా కొడక. ఒర్రే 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 వాని అమ్మ కడుపా లేకపోతే చెరువారా ఇది. టీ గ్లాసులు, మీ బోగులు, మీ ఏంటన్నా ఇచ్చిరి పెట్టెలు, గుద్ద కడుక్కునే ప్యాంపర్లు ఏంటన్నా ఉంటే పెట్టుకోండి. ఏ షోరూమ్ పీసు మట్ట ఇంజన్ ఎట్ట పోతుంది, బురదలో దించే ఇంకో పోతే ఇంకో గుద్ద తెంగించుకోనా బళ్ళు తెచ్చుకునేది. ఏంది నా మట్టలో ఇంజన్ ఉందంటే పైన పైన ఒట్టాలని బిగించుకుంటున్నావు, పైన పైన ఒట్టాలని బిగించుకుంటున్నావు.
Guruji Guruji
ఆయన వేసి మీ గుద్దలేకి దొంగడానికి
చోటుగా ఏదిరా పేరు ఊర్లే రాయలు తెంగచ్చినావు?
యా నూట యాభై రూపాయలు దొరికింది. కస్టమర్కు కుర్చీలే నా మట్టలే, కస్టమర్కు కుర్చీలే నా మట్టలే. మా గుద్ద దెంగనికి వచ్చారులే మీరు బాగా, మా గుద్ద దెంగనికి వచ్చారులే మీరు బాగా.
ఏ చోటు
గురుజీ ఛాయా?
చాయ్ దెబ్బ.
ఓకే.
ఏ షుగర్ మీడియం వేసుకురా, మీడియం లైట్ టీ వేసుకురా.
షుగర్ మీడియం ఇట్లా. ఓకే
నా ఏమన్నా సామాన్లు వినాయన్నా? నో ఏబ్బా ఏంది నా పనులు మునిగిపోతే ఏంది పలకనట్టున్నావే.
ఎవరు పిండు?
ఓయమ్మో ఏంది నా ఇన్ని పోయినాయి ఏ లట్టలు.
ఏ ఎవరు ఎవరు ఏ ఎవరు
నేనే నా బండి చిన్నిందే పత్తన పిల్లోని.
నువ్వా? పొద్దున్న వేరే చొక్కా వేసుకుని
అద్దాలు అవి పెట్టుకోకుండా ఏంది నా ఎన్ని ఊడిపోయినాయా?
యా నీళ్ళలో దిగినావు? నీళ్ళల్లో మొత్తం ఇంజన్ అంతా ఎత్తుకుంది.
ఇంజన్ ఎత్తిపోయిందా? ఏంది నా
ఏంది నా మొత్తం అన్నీ పోయినాయి, అన్నీ పొదించిన
ఏందన్నీ ఇంజన్లు కానొచ్చినాయి.
బొక్కలే కానొచ్చినాయి అన్నీ. ఏమున్నాడా నీళ్ళ దిగినావు?
నేను నీళ్ళల్లో పోలేను నేను.
యా నీళ్ళలో దిగినావు మర్రాలు చెప్పు.
ఉన్నా నేను ఆడ బురదలో పోతాంటే దెంగినే గబాన.
మరి పోయింది ఇంజను.
మళ్ళీ నీళ్ళల్లో ఏంటావు
నీళ్ళు ఉండవు దాంట్లో, బురదలో నీళ్ళు ఉండవు.
ఉంటాయినా
చూడు చూడు అన్ని యాట ఊడిపోయినాయి.
Guruji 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 tea Guruji.
దెంగొద్దు నా పోతాయి. దానికైనా గుడల్లే ఉన్నా గుడలేవా?
I am a professional mechanic bro.
ఛా waste గుద్దంగా.
Yo yo
అద్దాలు పెట్టరా వాడు, ఎందుకు తిడతాడు వాడే?
చూసినావా?
వన్ డ్రెస్ ఏమనుకున్నావు?
గుడలకు తక్కువ అద్దాలకు ఎక్కువ.
ఓయ్ చూడు,
పారానికి తెప్పించినాం అది.
ప్రొఫెషనల్ మెకానిక్ పట్టినామంటే చూడు
ఏ
బజార్లో కొట్టుకుంటారులే.
పట్టుకున్నట్టే.
వాళ్ళు కుట్టుకొని సావనీళ్ళు, వాళ్ళు నీకేం పని కదా. నువ్వు పోరా తొందర పో. ఏ బాబు నువ్వు ఆయిల్ దాపో
అయిలా నువ్వు బాగా చెయ్యి, లేకపోతే నీ గుద్ద తెగుతా. నూట యాభై రూపాయలు అయిపోయేట్టుగా చూడు,
దుబ్బేరా నువ్వు ఇడికెళ్ళి దుబాయ్.
పోరా ముట్టాలు.
నూట యాభై రూపాయలు అయిపోయేట్టుగా చూడు.
నూట ఆరు రూపాయలు నూట ఆరు రూపాయలు నాకు కూలి సరిపోదు.
Guruji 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 ninety ninety strong కలిపేసా.
ఒరే నాయనా నైంటీ కాదురా స్వామి నాయనా, టీ రాది, టీ టీ.
టీయా? టీనే తీసుకొచ్చా గురుజీ.
నైంటీ నైంటీ అంటే కొడతారు మెడతా.
మనకు అలవాటే కదా అది.
నాకు మనకు కాదురా, నీకు, నాకు కాదు.
లే నేనా
నువ్వు అయినారా?
నా ఆయిల్
తాగలే.
తాగు, పట్టుకో పట్టుకో పట్టుకో
తెచ్చా దా
పట్టుకో. ఏమైనా తెచ్చినావు?
బండి ఎంత అయిపోతాయి కదన్నా ఈరోజు?
ఏదిరా పేరు ఊర్లే ఆయిల్ ఏం తెచ్చినావు?
యా నూట యాభై రూపాయలు దొరికింది.
ఇంజన్ సీజే ముందే అయిపోయింది అది.
ఏ
ఎత్తుదామా
ఒరే నువ్వు రా, నువ్వు ఆగురా. వాడు
యారు గుజరికే గుజరికే
నువ్వు ఛాన్స్ ఇస్తా దెంగపోతాడు.
Mechanic bro?
ఛా ఏంది నా వాడు అంత కర్రీగా ఉన్నాడు. వాళ్ళమ్మ ఏమన్నా నల్ల బొగ్గు పోసి తొమ్మిది ఎట్ట విని
వాడిని కడగమని కడగమని అడిగితే వేరే వేరే సబ్బులు పెట్టి రుద్దింది వాళ్ళ అమ్మ, అది తెల్లగా వచ్చినాడు.
బ్యా నాణ్యతకు శుభ్రతకు
సంతూర్ సబ్బు వాడినావు నువ్వు ఎప్పుడైనా?
మెత్తనే ఊతా. నువ్వు ఆ సబ్బు వాసనను చూసావరా కరిమగునా కొడక.
ఇప్పుడు ఏమిరా నీకెందుకు అంత ఎందుకు బాబు?
మళ్ళా వాడు నా ఆతృపికే పని నా బండితో ఎత్తాలంట.
Professional mechanic bro.
మెత్త దెంగుతా బ్రో, బుడుతు దింగితే ఊసచ్చాది బ్రో. మొహం కరిమొహం తెల్ల ఎర్ర పిచ్చ.
మీరు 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 దింగించుకొని నేను నేను పోతా.
నువ్వు లేకుంటే నేను గుద్ద దింగించుకోను. ఇక్కడికి వచ్చి ఇంతసేపు
వాడు నాతో మాడుతా వాడితో ఎగురుతానవే.
చేపా నువ్వు నా బండి పని చేయి. నా మడ్డలో అది నా మడ్డలో పీతి మెకానిక్ కాడికి వచ్చిన అట్టే ఉంటుంది పీతి మెకానిక్ పని.
ఏడ దెంగచ్చా నీళ్ళ దెంగి ఆడేరా. పీతి మెకానిక్ అనుకో రూపాయికి పనికి రాకుండా చేస్తా.
మడ్డని కాడ ఈ సోనరు ఆ సోనరు ఆ కటింగ్ బ్లేడ్ తప్ప లౌడా ఏంటి ఉన్నాయి నా మడ్డ. షెడ్డు సరిగ్గా లేదు.
గురుజీ పోయింది
ఎవరు స్థలం కజ్జ దిగినారు.
పోయింది పోయిందంట
పోయింది పోయింది. ఎత్తుదామా
ఏంది పోయింది మడ్డ పోయింది. మీకు చూసేది రాదు, నా మడ్డ రాదు.
పోయిందంట పో.
చూడు పలిగిమాని గూడలు వేసుకొని
బ్రో?
రే
I'm a professional mechanic bro.
ఏమనుకుంటున్నారా? ఫారెన్ తెప్పించుకున్నారు వాడు.
ఒర్రే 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 వాని అమ్మ కడుపా లేకపోతే చెరువారా ఇది.
కొట్టినా గుద్దిననుకో
చూడు ఒక సంవత్సరం పెంచిన దీనికి.
Thank you కదరా, thank you. వాడిని ఎట్ట మేపుతున్నా?
వాడు నా శిష్యుడు వాడు.
ఇది అంతేలే, ఇది రోజు లూజు, అది టాంక్ అది.
నీకు బండి కావాలనా మా ట్యాంకీలు కావాలనా?
ఎత్తేనా గురుజీ?
గుద్ద మూసుకొని నా బండి నాకు చేయండి.
దెంగ ఎత్తు దెంగో.
ఏ షోరూమ్ పీసు మట్ట వచ్చి ఇంజన్ ఎట్ట పోతుంది? బురదలో దించాక ఇంకో పోతే ఇంకో గుద్ద తెంగించుకొని ఆ బండ్లో తెచ్చుకునేది.
నువ్వు ఏడంటే ఆడ దెంగం పోయి ఆడంటే ఆడ దెంగి నీళ్ళు దెంగి గుద్ద దెంగించుకోని అంటే
మడ్డగా తెంగాడా?
తన్నాల బండి ఏమన్నా సరేరా.
రే
ఏ నువ్వు నువ్వు నన్ను ఇరిటేషన్ చేసావురా. నీ బండికి నేను రెడీ చేస్తా చూడరా.
చెయ్యి.
రెడీ చేస్తా, ఎట్లా రెడీ చేస్తా? ఏ స్వర రా, పది పది
వాని అమ్మ ఇంజన్ చూడండి, ఈ పక్క చెప్పి సైలెంట్ చూసావు.
సరే నువ్వు నువ్వా మెకానిక్ నేనా? రే రే ఏంటంటే గెలకాకురా.
ఏ నువ్వు యాడంటే ఇప్పొద్దు మడ్డ గురించి ఒకటికి రెండు పళ్ళు చేస్తావే.
యో ప్రొఫెషనల్ మెకానిక్
నా లౌడలో పంపిస్తాను. పచ్చా
చూసినావా? మనం ఒకసారి చేయటం అంటే మట్టాసే.
రూపాయి గుర్తుందాంగా.
ఏంద్రా నా మీద వచ్చావు? బండి రిపేర్ చేయాలబ్బా.
అవి చూడు వాసన ఉతుక్కున్నారు లేదరా మీరు, మీ మగం దెంగ మీరు.
వాడిని ఎరుపుగా నన్ను అడుగుతావు.
గురుజీ వెనకల లూజ్ అయినట్టు బిగిమంటావా?
బిగి బాగా బిగి.
గుద్దలే పెట్టు, లూజ్గా దురుతుంది, లూజ్గా దురుతుంది.
బిగి బిగి
ఆయిల్ ఆయిల్ దా ఆయిల్ దా ఆయిల్ దా.
ఇంజన్ బిగి అంటే
ఆయిలా ఎత్తి పెట్టేసిన, ఎత్తి పెట్టినా
ఎత్తి పెట్టండి. మీ ఇళ్ళకి పోతాం డిక్కీలు వేసుకొని మీ ఇళ్ళకి పోతాం. మీరు గుద్ద దెంగి మా సొమ్మంతా దెంగండి మీరు.
బ్రో, టైట్ చేస్తా బ్రో.
ఆయిల్ ఇంజన్లోకి లే తెచ్చినది మీ గుద్ద దెంగడానికి, ఆయిల్ వేసి మీ గుద్దలేకి దొంగడానికి.
ఏ ఏ ఏ నువ్వు చోటుగా
టీ గ్లాసు లేడా గుద్దలో దెంగండి, డిక్కీలలోనేనా?
యాడ్ర భీమనే యాడేసావురా నువ్వు?
అంటే ఇది ఎట్టా రెండుసేపు ఉంటే చెత్త కుప్పకే కదా పోయేది, మన గ్యారేజ్లోకే కదా.
పెట్టు పెట్టుకోండి
వాని ముందు వస్తాను.
వాని ముందర వద్దంటావా?
పెట్టుకోండి. మీకు టీ గ్లాసులు, ఏ టీ గ్లాసులు, మీ బోగులు, మీ ఏంటన్నా ఇచ్చిరి పెట్టెలు, గుద్ద కడుక్కునే ప్యాంపర్లు ఏంటన్నా ఉంటే పెట్టుకోండి.
నువ్వేమన్నా కొడుకురా?
సరే
ఏంది సరే మీ నేను మడ్డే సరే అంట. చాప వేస్ట్ గుద్దంగా
బిగిత్తరే నీకు,
ఏది బిగించేది?
బిగిస్తా బిగిస్తా గురుజీ.
బాబిగినా
వేద్దామా ఇది ఇనుప సామాన్లకి?
అయిపోయినాయి అన్నీ పోయినాయి.
రో అష్టు లేపన్నా. కస్టమర్కు కుర్చీలే నా మడ్డలే, కస్టమర్కు కుర్చీలే నా మడ్డలే.
బాక్స్ బద్దలైపోయే, గుండె బాక్స్ బద్దలైపోయే.
యాది నన్ను నా మీద బకెట్ వేసేది? యా
బిగిత్తా బిగిస్తా తెలుసా
పెద్ద బీచ్ నోళ్ళు లే. మడ్డలోది నా చెప్పులు నాయే ఎగురుతున్నాయి. మడ్డలోది నా మేఘ ఇది పన్నా.
ఇంట్రా
గురుజీ?
ఏంది నా మడ్డలోది ఇంజన్ ఉందంటే పైన పైన ఒట్టాలని బిగించుకుంటున్నావు, పైన పైన ఒట్టాలని బిగించుకుంటున్నావు.
గురుజీ గురుజీ
ఏం లేవురా, అన్నీ ఊడిపోయినాయి రా చూడురా.
ఏంది మడ్డ ఊడిపోయినాయి?
ఏ ఉండు,
చూడు, ఇయ్యే ఆడిపోయి అమ్ముకొని వస్తా చూడు, నైన్టీ నైన్టీ
కాదు కాదు
వాని గుద్దలు ఫస్ట్.
వస్తుంది
కాదు, ఇది అమ్ముకొని రెండు ఫుల్లు తెచ్చుకొని దెంగి పండుకొని నిన్నే.
మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా.
ఈ ఉండు బాగా చేసినావు కదన్నా.
పదివేలు లెక్క దింగు.
పదివేలు పదివేలు
Acho chango eh.
ఏంది బిగించినావు?
ముట్టాల్
నా పైన పైన ఒక సోనర్తో అట్లా అట్లా బిగించినావు.
గురుజీ.
ఏ మొత్తం దగ్గర లేకుండా బొచ్చు కూడా ఇచ్చేదిలే.
యా నుంచి తేవాలన్నా? నాకు మసి అయింది కదా అంత తలకాయకంతా.
ఏం తలకాయకి మేము చూడు వా-
తుడుచలే నేను నేను తుడుస్తలే
పెట్టుకోండి అన్న, మీరే
వాని మొఖం చూడు.
నేను తుడుస్తలే.
మీరే పెట్టుకోండి, మీరే పెట్టుకోండి, నాకేం వద్దు పోండి పెట్టుకోండి.
ఆ.
మా గుద్దనెంగనికి వచ్చారులే మీరు బాగా, మా గుద్దనెంగనికి వచ్చారులే మీరు బాగా. బండి తెంగారు కదా, ఉన్నించుకోండి మడ్డ. మీకు రేపు చెప్తున్నా కదా.
బండి తెగినాము.